హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా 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 బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం చపాతీల్లో కానీ అన్నంలో కానీ ఎంతో రుచిగా ఉండే బంగాళదుంప ఎగ్ ఫ్రై పచ్చికారంతో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని బంగాళదుంపలు ఎగ్స్ వేసుకొని ఉడకపెట్టుకోవాలి. బంగాళదుంపలు ఇలా సగం ముక్కలుగా కోసుకుంటే ఫాస్ట్గా ఉడుకుతాయి. దీనిలో కొంచెం సాల్ట్ వేస్తే ఎగ్స్ పైన షెల్ తీసుకోవడానికి చాలా ఈజీగా వస్తుంది. ఇలా ఉడికించిన ఎగ్స్ బంగాళదుంపల్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకుని వాటర్ అంతా తీసేసి ఒక పది నిమిషాలు పక్కన పెడితే చల్లగా అవుతాయి. చల్లగా అయిన బంగాళదుంపలు ఎగ్స్ పైన పొట్టు తీసేసి రెడీగా పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు కరివేపాకు వేసి వేయించుకోవాలి. తాలింపు గింజలు వేగాక ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఆనియన్స్, కొంచెం పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఆనియన్స్లో చిటికెడు సాల్ట్ వేస్తే ఫాస్ట్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మనం పచ్చికారం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక రోట్లో మీ టేస్ట్కి తగ్గట్లు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి దంచుకోవాలి. ఈ కూరలో మనం ఇంకా ఎండు కారం యూజ్ చేయమండి. కూరకు సరిపడా కారం మనం దంచుకున్న పచ్చికారంతోనే, అందుకే పచ్చిమిర్చి చూసి వేసుకోండి. ఇలా దంచుకున్న పేస్ట్ని ఆనియన్స్లో వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ పచ్చికారం ఫ్రై అయ్యాక ఉడకబెట్టిన ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసేటప్పుడు ఇలా ఘాట్లు పెట్టుకోండి, పచ్చికారం లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ ఎగ్స్ కలిపి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని అందులో బంగాళదుంప ముక్కలు వేసి కలుపుకోవాలి. బంగాళదుంప ముక్కలు ఇలా క్యూబ్స్ లాగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్క పంట కిందకి తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేసి ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే వేడివేడి బంగాళదుంప కోడిగుడ్డు ఫ్రై రెడీ. లాస్ట్లో కొత్తిమీర వేయటం మర్చిపోకండి.